రోజు ఉన్న అనిశ్చితిలో ఏ ఒక్క కార్యకర్త కూడా మన బిల్లులు ఆగిపోవటం వలన బయటకు వచ్చే పరిస్థితి లేదు, పోటీ చేసే పరిస్థితి లేదు. ఆ రోజు శివరాం గారు నేను వెళ్ళి అక్కడ ప్రతి ఒక్కరిని పోటీ చేయమని రిక్వెస్ట్ చేసినప్పుడు, ఈరోజు మీరు వచ్చారండి, మా బిల్లులు ఆగిని, రేపు రాబోయే రోజుల్లో మీకు పదవులు ఉన్నా లేకపోయినా మమ్మల్ని పట్టించుకునేది ఎవరు, రేపు ఏది జరిగినా కానీ అంటే ఆ రోజే ఒకటి చెప్పాను నేను. పెద్దలు శివరాం గారు ఉన్నారు, నేను కూడా వచ్చానమ్మా, ఈరోజు పదవి వచ్చిద్దని నేను మీ దగ్గరికి రాలేదు, ఒక కార్యకర్తలాగే వచ్చాను, నాకు ఉన్న దాంట్లో మన పార్టీ కోసం సేవ చేద్దామని వచ్చాను, దాంట్లో భాగంగా పదవి వచ్చినా రాకపోయినా మిమ్మల్ని కనిపెట్టుకొని ఉంటాను కానీ వదిలేసి అయితే వెళ్ళనని చెప్పి ఆ రోజే నేను చెప్పాను. దానికి అనుకూలంగానే నాకు ఇన్ఛార్జి రానప్పటికీ కూడా నేను కందుకూరు నియోజకవర్గంలో నా అవసరం మేర ఏ ఒక్క కార్యకర్త ఫోన్ చేసినా కానీ నా శాయశక్తుల వాళ్ళ కోసం పనిచేశాను. అది ఏ డిపార్ట్మెంట్లో అయినా కానీ ఏ రెవెన్యూలో అయినా కానీ నాకు చేతనైనంత చేశాను. నా దగ్గరలో నేను లేకపోయినా కానీ మన వార్డెన్ గారు కానీ అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మన ఆఫీస్లో ఎవరు వచ్చి ఏది అడిగినా కానీ వాళ్ళకి చేతనైనంత సహాయం చేశారు. ప్రతి ఒక్క ఏదన్నా ఆఫీస్ పరంగా ఉన్నా కానీ వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడటం జరిగింది. నిన్న జరిగినటువంటి పరిణామంలో ప్రతి ఒక్కరం కూడా ఆశించాము, దాంట్లో భాగంగా మాకు అవకాశం వచ్చుద్ది అనుకున్నాము. అయినా పార్టీ తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో దాన్ని పునఃసమీక్షించుకోవాలని చెప్పి మా కార్యకర్తలందరూ కూడా అడుగుతున్నారు. కాబట్టి నేను ఈరోజు ఇక్కడికి వస్తున్నానని చెప్తే మీరే చూశారు, దాదాపుగా కొన్ని వేల మంది ఇక్కడికి వచ్చి అన్నా మీ అంటే మేము ఉన్నామంటే నేను ఒకటే చెప్తున్నా, వాళ్ళ నిర్ణయం తీసుకొని ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా నా మీద అభిమానం, తెలుగుదేశం పార్టీ మీద అభిమానంతో కూడా ప్రతి ఒక్కరూ వచ్చారు. తెలుగుదేశం పార్టీ అనేది ప్రతి ఒక్కరూ కూడా అభిమానిస్తూనే వస్తున్నాం. ఈరోజు ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళది అన్నా మనం ఎట్లా చేద్దాం, మన దిశానిర్దేశం ఏంది అని మాట్లాడడానికి వచ్చారు. వాళ్ళ నిర్ణయాలన్నీ తీసుకుంటాను. మళ్ళీ రెండు మూడు రోజుల్లో మిమ్మల్ని అందరినీ పిలుస్తాను. అంతేకాకుండా రేపటి నుంచి నా తరపున ఏదన్నా పార్టీలో సర్వేలు వెనకబడ్డానని చెప్పి ప్రతి మండలము ప్రతి విలేజీ గడప గడపకి వెళ్ళి నా తరపున ఏదన్నా పొరపాటు జరుగుంటే మన నాయకులను కనుక్కొని నాకు అవకాశం ఇవ్వండి, మీరు పార్టీ దృష్టికి తీసుకెళ్ళండి చెప్పి ప్రతి ఒక్కరిని అభ్యర్థిస్తానని సెలవు తీసుకుంటున్నాను.